నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు బుధవారం అనగా ఈరోజు డేట్ పరంగా చూసుకున్నట్లయితే పదిహేడవ తారీఖు తొమ్మిదవ నెల సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్కి మూడు వేల బస్తాలు అయితే రావడం జరిగింది. ఈరోజు వాటి ధరల్లో చూసుకున్నట్లయితే లావు రకాల్లోన ఈరోజు టాపెస్ట్గా పోయిండేది డబ్బీ రకం. ఈరోజు ఇరవై రెండు వేలు అయితే టాప్ అయిందనమాట. కొన్ని క్వాలిటీలు ఎక్కువ మీడియాలో వచ్చినాయి ఈరోజు. నేను నిన్నటి వీడియోలోనే చెప్పాను, చాలామంది క్వాలిటీలు బయటకు తీయటం లేదని. అదే పని జరుగుతుందన్నమాట. పన్నెండు నుంచి పద్దెనిమిది వేలు అట్లా వేసినారనమాట. అంటే బెస్ట్ క్వాలిటీలు బయటకు తీయటం లేదు. బెస్ట్ క్వాలిటీలు బయటకు తీస్తేనే రేట్స్ అనేవి గణనీయంగా మార్కెట్లో పెరుగుతుంది. అంతేగాని లో క్వాలిటీ ఉండేవి తీసుకొని వస్తే అంటే సెకండ్స్ లేకుంటే మీడియాలు ఫస్ట్ సారి వేసి అన్నీ కలగలిపి పీక్కొని వచ్చినటివి చాలా ఎక్కువగా వచ్చినాయి ఈరోజు బ్యాడ్ మార్కెట్ హుబ్లీ మార్కెట్లోన బ్యాడ్ మార్కెట్లోన. మనం చూసుకున్నట్లయితే నిన్న హుబ్లీ మార్కెట్లో సాయంత్రం రావడం జరిగింది సరుకు, వర్షం అయితే పడిందనమాట. బ్యాడ్ మార్కెట్లో కూడా నిన్న మనం చూసుకున్నట్లయితే ఇరవై రెండు వేల చిల్లర బస్తాలు లో కూడా మనకు మీడియాలు ఎక్కువగా రావడం జరిగింది. ఈరోజు కూడా అదే పని జరిగింది హుబ్లీ మార్కెట్లో. పన్నెండు నుంచి పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఇట్లా పోయినాయి అనమాట. ఎక్కువ ఎక్కువ పోయినట్టు కూడా పదహారు నుంచి పద్దెనిమిది వేలు ఇట్లా పోయినాయి అనమాట. అలాగే డబల్ డీ చూసుకున్నట్లయితే పద్దెనిమిదిన్నర వేలు టాప్ అయింది, ఇరవై వేలు కూడా పోలేదు. నిన్న వర్షం పడిన దానికి ఈరోజు కొంచెం చల్లదనం కనపడింది అనమాట. అలాగే కడ్డీ బ్యాడ్కి వచ్చేసి ఈరోజు ఇరవై ఒక్క వెయ్యి టాప్ అయిందనమాట. ఇక మంచి కలర్ ఉంటే గిన మనకి ఇరవై నాలుగు వేల వరకు వేస్తున్నారు. కడ్డీ బ్యాడ్కి కూడా కొంచెం డిమాండ్ ఉంది. మీరు సరుకు తీసుకెళ్తే గిన మంచి ధరలు అయితే పలుకుతాయి. కడ్డీ బ్యాడ్కి కానీ పాతవి కానీ ఇప్పుడు పద్నాలుగు నుంచి పదహారు వేలు పోతున్నాయి. డబ్బి కానీ పాతవి పద్నాలుగు నుంచి పదహైదు, పదహారు, పదిహేడు వేల వరకు పోతున్నాయి. మంచి క్వాలిటీ అంటే ఇప్పుడు టాపెస్ట్గా ముప్పై, ముప్పై రెండు అడిగింటారు చూడు జనవరిలో, ఆ క్వాలిటీ అనమాట. ఇప్పుడు కూడా ప్రజెంట్ అమ్ముకునే ప్రయత్నం చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. చాలామంది అమ్ముకోండి, అమ్ముకుంటే డబ్బులు వస్తాయి, కానీ మీరు అట్లా పెట్టుకుంటే మీ డబ్బులన్నీ ఇట్లనే అయిపోతాయి. మీరు బాగా ఆలోచన చేసుకోండి. ఊరినే వీడియో కాదు, మనం చెప్పింది ఏదన్నా చేసుకుంటే బాగుంటుంది. అంటే నేను చెప్తూనే కాదు, మార్కెట్ పరిస్థితి అట్లుందనమాట ప్రజెంట్. అలాగే మనం two zero four three quality చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి మనం చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ పద్నాలుగు నుంచి పదహారు వేలు అట్లా టాపులు పోయినాయి అనమాట. ఇక వీడియోలో వచ్చేపాటికి చెప్తున్నాను, అయినా చాలామంది పాటించడం లేదు. ఎందుకంటే క్వాలిటీలు తీయండి, మంచి ధరలు వస్తే అమ్ముకునే ప్రయత్నం అయితే చేసుకోండి. ఇక సర్పన్ వన్ జీరో టూ పదమూడు నుంచి పద్నాలుగు, పద్నాలుగున్నర వేలు టాపులు అవుతున్నాయి. సిక్స్ టూ సిక్స్ త్రీ పదమూడు వేలు అట్లా పోయిందనమాట. ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ ఏమీ రాలేదు ఈరోజు వచ్చేపాటికి. టూ సెవెన్ త్రీలు వచ్చినాయి, పన్నెండు వేలు టాపులు అయినాయి. సూపర్ టెన్లు వచ్చినాయి, పన్నెండున్నర వేలు టాపులు అయినాయి. తేజాలు వచ్చినాయి, పదమూడు వేలు టాపులు అయినాయి. గుంటూరులో వచ్చినాయి ఈరోజు పన్నెండు, పన్నెండున్నరలు అయితే టాపులు అయినాయి. మనకి ఆర్మూర్ వచ్చినాయి, పదివేలు అట్లా వేసినారనమాట. అంటే వీటిలో కొన్ని కొన్ని రకాలకి క్వాలిటీ ఉన్నాయి, క్వాలిటీ లేనివి ఏమీ చేయలేమన్నమాట. అంటే ఎనిమిది ఏడు వేలు అట్లా అడుగుతున్నారు సీడ్ కాన్స్టిట్యున్సీలోన. ఇక మిగతా క్వాలిటీలు వచ్చేసి కొంచెం బ్లర్ ఉన్నాయి. అంటే మనం చూసుకున్నట్లయితే కొంచెం డిమ్గా ఉన్నాయి. కలర్ ఉంటే గిన ఆరు ఏడు వేలు వేస్తున్నారు. Six four six Manjeera ten zero eight one అయితే రాలేదు. డబల్ ఫైవ్ త్రీ వన్ మంచి ఉంటే పన్నెండు వేలు పన్నెండున్నర వేలు వేస్తున్నారు. ఇది స్టాక్ అయితే లేదు. స్టాక్ మంచి స్టాక్ ఉంటే గిన పద్నాలుగు వేలు వరకు వేస్తున్నారు రేట్స్. ఇప్పుడు అంతో ఇంతో స్టడీగా ఉండేది double five three one, two seven three Guntur, అలాగే సూపర్ టెన్. ఇవి మంచిగా రేట్స్ అయితే పోతున్నాయి. సూపర్ టెన్ కూడా మనకు సెకండ్స్ ఉంటే తొమ్మిది వేల వరకు వేస్తున్నారు. అది బాగా గమనించుకోండి. ఇక గత ఏడాది సరుకులు వచ్చినాయి టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు పన్నెండు పన్నెండున్నర వేలు టాప్లు అయినాయి. ఇంకా మిగతా క్వాలిటీలకు వచ్చేపాటికి కొంచెం గ్రాఫ్ తగ్గింది, లేదంటం లేదు. డబల్ ఫైవ్ త్రీ వన్ ఇవన్నీ కూడా ఓల్డ్, ఈరోజు కలర్ తక్కువ ఉంటే ఏడున్నర ఎనిమిది వేలు ఇట్లే వేస్తున్నారు అనమాట. టూ సెవెన్ త్రీ కూడా పాతది ఎనిమిదిన్నర వేలతో అమ్మకాలు అయినాయి అనమాట. ఇక తెల్లగాయలు మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈరోజు కూడా తెల్లగాయలు మచ్చకాయలు పర్లేదు బాగానే వచ్చాయి. ఒక నాలుగు బస్తాలు, ఐదు బస్తాలు, పది బస్తాలు ఇట్లా వచ్చినాయి అనమాట. ఇక తెల్లగాయలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి ఆరు నుంచి తొమ్మిది వేల వరకు టాప్ అయినాయి డెబ్బై అయితే తగిన. కడ్డీ బ్యాడిగి చూసుకున్నట్లయితే ఈరోజు ఆరు నుంచి తొమ్మిది వేల వరకు టాప్లు అయినాయి. ఇక మిగతా వచ్చేసి టూ జీరో ఫోర్ త్రీ క్వాలిటీలు ఐదు నుంచి ఆరు వేల వరకు వేస్తున్నారు ప్రజెంట్. కొన్ని క్వాలిటీలు మూడు నుంచి నాలుగు వేలు, నాలుగు నుంచి నాలుగున్నర వేలు, ఐదు వేలు టాప్లు అవుతున్నాయి అనమాట. డబల్ ఫైవ్ త్రీ వన్లు టూ సెవెన్ త్రీలు చూసుకున్నట్లయితే కొంచెం గ్రాఫ్ తగ్గింది. డబల్ ఫైవ్ త్రీ వన్ అంటే కలర్ లేవు కదా, కలర్ లేకుండా దానికి మూడు మూడున్నర వేలు వేస్తున్నారు తెల్లగాయలు. కలర్ బాగుంటే ఐదు వేల వరకు వేస్తున్నారు, ఐదు ఆరు వేల వరకు వేస్తున్నారు. టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు సెగ్మెంట్ సర్పన్ వన్ జీరో టూ నాలుగున్నర వేలు తెల్లగాయలు అయితే పోయినాయి అనమాట. ఇక ఓవరాల్ రివ్యూ అంతా చూసుకున్నా మనకు టూ సెవెన్ త్రీలకి సూపర్ టెన్లకి నాటు రకాలకు కానీ మంచి డిమాండ్ అయితే ఉంది. తేజాలకు కానీ మంచి డిమాండ్ ఉంది. అలాగే టూ జీరో ఫోర్ త్రీ కూడా క్వాలిటీలు తీయటం లేదు, క్వాలిటీలు తీస్తే మంచి ధరలు అవుతున్నాయి అనమాట. ఇక అది చూసుకోండి, నేనైతే వీడియోలో చెప్పడం జరిగిందనమాట. ఇక ఇదండి వీడియో కన్నా మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.